Hello friends, spiritual astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాము. మరియు వృషభ రాశి వారు సంతోషంగా ఉండేందుకు చేసుకోవలసిన మార్పుల గురించి కూడా మనం తెలుసుకోబోతాము. సో మీరు ఆఖరి వరకు ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. వృషభ రాశి అంటేనే స్థిరత్వం, ఎప్పుడూ స్థిరంగా గ్రౌండెడ్గా ఉంటారు. రిలేషన్షిప్లో చాలా లాయల్గా ఉంటారు. ఫ్యామిలీ మీద ఎక్కువగా డిపెండెడ్ అయి ఉంటారు. లగ్జరీస్, కంఫర్ట్ మరియు లైఫ్ స్టైల్ మీద ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళను కంఫర్ట్ లవర్స్ అని చెప్పొచ్చు. సో కంఫర్ట్గా ఉండేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా థింక్ చేస్తారు. వీరు ఎప్పుడూ ప్రాక్టికల్ అప్రోచ్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. అన్రియలిస్టిక్ డ్రీమ్స్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వరు. అలానే ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడతారు. ప్రకృతిలో ఉండటం, నేచర్లో టైం స్పెండ్ చేయడం అంటే వీళ్లకు ఇష్టం ఉంటుంది. వీళ్ళు మార్చుకోవలసిన విషయాలు ఏంటి అంటే, ముందుగా జిడ్డుతనం అంటే స్టబ్బర్న్నెస్. డిటర్మినేషన్ ఉండటం మంచిదే, కానీ చాలాసార్లు స్టబ్బర్న్గా ఉంటారు. అంటే మార్పులను అంత తొందరగా అంగీకరించరు, చేంజెస్ని అక్సెప్ట్ చేసుకోలేరు. సో వీళ్ళు వచ్చేసి ఫ్లెక్సిబిలిటీ మరియు ఓపెన్ మైండెడ్నెస్ని ప్రాక్టీస్ చేయడం అనేది వీళ్లకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. వస్తువులపై అధికంగా ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. అంటే over attachment to materialistic things. Materialistics కంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ని వాల్యూ చేయడం ద్వారా మీకు నిజమైన సంతోషం అనేది మీరు పొందగలరు. ఇక ముందుగా చూసినట్టుగానే మార్పులను స్వీకరిస్తే కొత్త ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. సో చేంజెస్ని మీరు పాజిటివ్గా తీసుకోవటం మీ యొక్క గ్రోత్కి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు ఎక్కువగా ఆలోచిస్తారు, ఓవర్ థింకర్స్. ఎక్కువగా ఆలోచించడం తగ్గించి మీ యొక్క ఇంట్యూషన్ని గుర్తించండి. మీ యొక్క ఇన్స్టింక్ట్ ఏం చెప్తుందో దాన్ని మీరు ఫాలో అవ్వండి. సో that మీకు స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇక ఆఖరిగా మీరు ముఖ్యంగా ఫాలో అవ్వాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. ఎప్పుడు కూడా వృషభ రాశి వారు తమ ఫీలింగ్స్ని వ్యక్తపరచరు. సో అలా హైడ్ చేయడం వల్ల మెంటల్ డిప్రెషన్ అనేది వీళ్లకు వస్తుంది. సో మీరు వచ్చేసి మీ యొక్క కమ్యూనికేషన్ ద్వారా మీ యొక్క ఎమోషన్స్ని షేర్ చేయడం వల్ల మీ యొక్క రిలేషన్షిప్ అనేది బలపడుతుంది. ఇక కంక్లూషన్ ఏంటంటే వృషభ రాశి వారు మీ యొక్క స్ట్రెంగ్త్ని గుర్తించండి. స్టెబిలిటీ అనేది మీ యొక్క ముఖ్యమైన స్ట్రెంగ్త్. అయితే అడాప్టబిలిటీ అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. సో మీ యొక్క లైఫ్లో మీరు కొంచెం ఫ్లెక్సిబుల్గా, కొంచెం అనుకూలంగా ఉండటం ప్రాక్టీస్ చేయండి. సో that మీరు చాలా సంతోషంగా ఉండగలరు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.